హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ మక్క గారెలండి. ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు చూపిస్తానండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవారి వరకు చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వర్షాకాలంలో ఇలాగ వేడి వేడిగా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీటిని షుగర్ వేసి కూడా చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి మీకు. చూడండి ఎంత సూపర్గా కనిపిస్తున్నాయో. ముందుగా మొక్కజొన్నను తీసుకోవాలండి, ఒలుచుకొని ఇలాగ పెట్టుకోవాలి. ఇవి మార్కెట్లో దొరుకుతాయండి. ఇవి లోకల్ స్వీట్ కార్న్ కాదండి. వీటిని మిక్సీలో వేసుకొని ఇలాగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని వీటన్నింటిని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకొని ఈ పిండిలో మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కొత్తిమీర తరుగు, కొద్దిగా కరివేపాకు తరుగు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇవన్నీ పిండికి పట్టే విధంగా కలుపుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి. ఆల్రెడీ ఇందులో సాల్ట్ ఉంటుంది, లేదంటే ఎక్కువైపోతుంది, తినలేరు. ఇవి మార్నింగ్ టిఫిన్లా అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్లా అయినా చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రైనీ సీజన్లో చాలా ఎంజాయ్ చేయొచ్చండి మీరు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కవర్ తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని వడలాగా చేసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. మంటని medium to high flame adjust చేసుకోవాలండి, లేకపోతే వడలు తొందరగా మాడిపోతాయి, లోపల పిండి అలాగే ఉంటుంది, సరిగా ఉడకదండి. ఇవి వేగడానికి చాలా టైం తీసుకుంటుందండి. అప్పుడే వడలు క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ ఇలా కాల్చుకోవాలండి. చాలా టైం తీసుకుంటాయి. ఇవి హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత బయటికి తీస్తే ఎంతో టేస్టీ అయిన మక్క గారెలు రెడీ అండి. వీటిని చట్నీ లేకుండా కూడా తినేయచ్చు. మీరు పెరుగు తినే వాళ్ళైతే పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దండి. మీకు ఎలాగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.